పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే మంచిగా కర్రీ వండుకుంటున్నాము. ఇంతకీ ఏం కర్రీ అని అనుకుంటున్నారు? బీరకాయలో ఎండి రొయ్యలు అయితే వేస్తున్నాను. మన చెట్టుకు కాసిన బీరకాయలే అండి. ఇప్పుడైతే రొయ్యల్ని క్లీన్ చేస్తున్నాను. వీటి కాలు తలకాయలు తీసేయాలి, పొట్టు ఉంటుంది కదా, వాటిని కూడా నీట్గా చేసేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టేస్తే వీటి మీద ఉన్న మామూలుగా దుమ్ము అలాంటిది అయితే పోతుంది. బాగా నీట్గా కడుక్కోవాలి. మా ఆయనకి ఇష్టమైనవి అనమాట రొయ్యలు. నాకైతే నెత్తళ్ళు అంటే ఇష్టం, కానీ వాటిల్లో మట్టి ఉంటుంది. అందుకే ఇవి తీసుకొని వచ్చాను సంతలో. యాభై గ్రాములు థర్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. చాలా వచ్చాయి, కానీ ఇంకా వీటిని కాలు తలకాయలు మొత్తం తీసేసరికి కొన్ని అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే నేను ఎండకు కూర్చొని చక్కగా చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా శైలక్క పనిని ఎంత శ్రద్ధతో చేస్తుందో, అసలు మా వైపు చూడను కూడా చూడట్లేదు అని అనుకుంటున్నారు కదా. చలికాలం ఎండలో కూర్చుంటే భలే హాయిగా ఉంటుంది. అలాగే ఎక్కువసేపు కూర్చుంటే మాడిపోతారు. నేను ఎప్పుడు కూర్చోను అసలుకి, ఇవాళ ఎందుకో కూర్చోవాలనిపించింది. ఇంకా మనం వంట సెక్షన్కి అయితే వచ్చేద్దాము. ఇంకా మొదలు పెడదామా అన్నట్టు ఇంకా చక్కగా కడిగిన రొయ్యల్ని ప్యాన్లో ఆయిల్ పోసేసి మంచిగా వేయించుకోవాలి. అప్పుడే కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా వీటికి ముందు వేసుకోవచ్చు, వీటి తర్వాత అయినా వేయొచ్చు ఉల్లిపాయలు. అలాగే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు మిరపకాయలు కూడా వేసేసుకున్నాను, పచ్చిమిరపకాయలు. ఇలా ఫ్రై అవుతుంటే మస్తు స్మెల్ వస్తుంది. మా హస్బెండ్ అయితే అబ్బా స్మెల్ బాగుంది శైలు, తొందరగా కర్రీ వండేసే అని అన్నారు. నేను రేషన్ షాప్కి వెళ్ళొస్తాను, ఆలోపు కర్రీ చేసి రెడీగా పెట్టించు అనేసి ఇంకా తనైతే వెళ్ళిపోయారు. మాకు రేషన్ అయితే ఇస్తున్నారు, ఇంతకుముందు ఇవ్వలేదు. రేషన్ కార్డు వచ్చినా కూడా మా నేమ్ అనేది అందులో ఎక్కలేదంట మరి, అందుకోసం అనేసి ఇంకా మాకు పోయిన నెల ఇవ్వలేదు, ఇంక ఈ నెల నుంచి అయితే ఇస్తున్నారు. సో ఇంక నేనైతే చాలా హ్యాపీ అనమాట. నా ఎనిమిది సంవత్సరాల కల్లా మొత్తానికి అయితే నెరవేరింది. కర్రీ అయితే సూపర్ వచ్చింది. Bye friend.